Telugus.com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit telugus.com.
Chandrababu, Pawan కళ్యాణ్లకు నైతిక విలువలు లేవని విమర్శించారు మార్గాని భరత్.
తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కలిసి ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో ఇటీవల చోటు చేసుకున్నటువంటి ఓటర్ల అవకతవకలకు సంబంధించిన అన్ని అంశాలపైన కూడా ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం ఎంపీ మార్గాని భరత్ మనతో ఉన్నారు. సరే అండి, ఏమని ఫిర్యాదు చేశారు? ఇటీవల ఓట్ల అవకతవకలకు సంబంధించి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే మొత్తం వ్యవహారాన్ని వెనక నుండి నడిపిస్తుందని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆరోపించారు. దీనిపైన మీరేం చెప్తారు సార్?
అండ్ నేను ఒక్కటే అంశం చెప్తున్నానండి, ఓట్ల తొలగింపు ఏంటండి? ఇప్పుడు ఓట్ల తొలగింపు చెయ్యాలి అని చెప్పి తెలుగుదేశం ఆఫీస్లో ఒక వ్యక్తి, కోనేరు సురేష్ అనే వ్యక్తి, ఆయనకి ఏదో పోస్ట్ ఉంది ఎలక్షన్ సెల్కి సంబంధించి, ఆయన తీసుకొచ్చి 26 జిల్లాల్లో లక్షల ఓట్లు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఉన్నారో వాళ్ళు ఓట్లు తొలగించాలి అని చెప్పేసి చీఫ్ ఎలక్షన్ కమిషన్కి ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ ద్వారా ఈఆర్ఓకి వచ్చింది ఆ కంప్లైంట్. మేము ఆర్టీఏ ద్వారా దాని యొక్క రిపోర్ట్ తెప్పించుకున్నాం, యాక్షన్ టేకెన్ రిపోర్ట్. ఒక్క కర్నూలు డిస్ట్రిక్ట్దే చెప్తున్నాము. ఆయన తెలుగుదేశం సెల్ నుంచి ఇచ్చింది 82,000 బోగస్ ఓట్లు ఉన్నాయని చెప్పేసి ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ యాక్షన్ టేకెన్ రిపోర్ట్లో ఈఆర్ఓ ఇచ్చిన రిపోర్టు ఆర్టీఏ ప్రకారం మేము తెప్పించుకున్న దాంట్లో సుమారుగా 70,000 పైచిలుకు ఓట్లు జెన్యూన్ ఓట్స్ ఉన్నాయి. అంటే ఈ 10,000 ఓట్లు ఏవైతే కొన్ని బోగస్ ఓట్లని ఆయన చెప్తా ఉన్నాడో అందులో కొంతమంది చనిపోయి ఉండొచ్చు, లేకపోతే మైగ్రేట్ అయ్యి ఉండొచ్చు, ఈ కారణాలు కావచ్చు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఎవరైతే ఉన్నారో 26 జిల్లాల్లో వాళ్ళని బల్క్గా డిలీషన్ చేయాలి అని ఎలక్షన్ కమిషన్ని మిస్లీడ్ చేస్తూ ఉన్నారు. అదే ఎలక్షన్ కమిషనర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ఇప్పుడు బ్యూరోక్రాట్స్ టైం వేస్ట్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు జనసేన పార్టీకి ఆహ్వానం లేదు. ఆహ్వానం లేనప్పుడు ఏ బేసిస్లో పవన్ కళ్యాణ్ గారు ఈ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారిని కలుస్తారు? అంటే ఆహ్వానం లేని ఈ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కలవడం వలన ఆ యొక్క అధికారాన్ని మిస్లీడ్ చేసినట్టు కాదా? అంటే వాళ్ళ దృష్టిలోకి మేము తీసుకుని వెళ్ళాం, దానిపైన కూడా యాక్షన్ తీసుకుంటాం, దాన్ని పరిశీలించి యాజ్ పర్ లా ప్రకారంగా ఉందా లేదా అనేది పరిశీలిస్తామన్నాను. ఇప్పుడు వాళ్ళ లిస్ట్లో అలయన్స్ పార్ట్నర్ అని పెట్టుకున్నారు, టీడీపీ అలయన్స్ పార్ట్నర్. ఇప్పుడు టీడీపీ బీజేపీతో జనసేన పార్టీ అలయన్స్లో ఉంది మాకు తెలిసినంత వరకు. తెలంగాణలో కూడా వాళ్ళు పోటీ చేశారు. ఇప్పుడు బీజేపీ తెలుగుదేశంతో లేదు, మరి ఏ రకంగా మిస్లీడ్ చేస్తారు? ఒక నైతికత ఉందా అని అడుగుతా ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నైతికత ఉందా?
బోగస్ ఓట్లు లేవని తేల్చి చెప్పారు. అయినప్పటికీ కూడా ఓట్ల తొలగింపుకు సంబంధించినటువంటి అంశంలో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులను కలిసి తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. వారిపైన చర్యలు తీసుకొని కోరినట్టు కూడా ఎంపీ భరత్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో వసంత్, TV9 Vijayawada నుంచి.
Telugus.com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit telugus.com.